ఫేమస్ అన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కుమారికి సంబంధించిన విషయాలు ఇప్పుడు ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ఎందుకంటే కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ కి సెలబ్రిటీలు కూడా వచ్చి ఫుడ్ తింటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఆమెకి యూట్యూబ్లో లభించినటువంటి విపరీతమైన క్రేజ్తో ఆమె ఫుడ్ స్టాల్కి సాధారణంగానే క్రౌడ్ ఎక్కువైపోయింది. అందువల్ల అక్కడికి వచ్చేటువంటి మరి కస్టమర్స్ వాళ్ళకి సంబంధించిన వాహనాలను అడ్డదిడ్డంగా పార్క్ చేయడం వల్ల కుమారి ఆంటీ వల్ల అక్కడ స్ట్రీట్లో మొత్తం ట్రాఫిక్ ఇష్యూ ఏర్పడింది. దీంతో అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు ఆమె ఫుడ్ స్టాల్ని బంద్ చేయాల్సిందిగా కోరారు. అంతేకాకుండా బంద్ చేయించేశారు. ఈ విషయం సోషల్ మీడియా ద్వారా మరింత పాపులర్ అయింది. ఆమె న్యాయం కావాలంటూ మీడియాకి ఎక్కడంతో ఈ విషయం కాస్త రేవంత్ రెడ్డి చెవిన పడింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ కు అండదండగా నిలబడ్డారు. అంతేకాకుండా కుమారి ఆంటీకి సంబంధించి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఆమె ఫుడ్ స్టాల్ని యథావిధిగా ప్రారంభించవచ్చంటూ ఆదేశాలు జారీ చేశారు. సో దీంతో కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ మళ్ళీ రీఓపెన్ అయింది. మరి దీంతో అందరూ కూడా ఎంతగానో పండగ చేసుకుంటున్నారు. తాజాగా కుమారి ఆంటీకి సంబంధించిన ఈ ఫుడ్ స్టాల్ విషయాలు సోషల్ మీడియాలో మరొకసారి పాపులర్ అయిపోయింది. ఇంతకుముందు యూట్యూబ్ పుణ్యమాని అంటే ఇప్పుడు స్వయంగా కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్కి సంబంధించి నిజంగా చాలా సంచలనంగా మారిపోయింది. అసలు మళ్ళీ హోటల్ తెరుస్తారని ఆమె అయితే అనుకోలేదట. సో అతి తక్కువ మరి భోజనానికి అతి తక్కువ ధరకే రుచికరమైన భోజనంతో పాటు ఆప్యాయంగా అయితే మాటలు వస్తుంది. కాబట్టి తనకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అండగా నిలబడి ఈ విధంగా మంచిగా రీఓపెనింగ్కి అవకాశం ఇవ్వడం చాలా అదృష్టమని కన్నీళ్లు పెట్టుకున్నారట కుమారి ఆంటీ. కుమారి ఆంటీ హైదరాబాద్లోని మాదాపూర్ ఫుడ్ స్టాల్కి సంబంధించి మరి ఎంతో ఫేమస్ అన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కుమారికి సంబంధించిన విషయాలు ఇప్పుడు ట్రెండ్ సెట్టర్గా నిలిచింది. ఎందుకంటే కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్కి సెలబ్రిటీలు కూడా వచ్చి ఫుడ్ తింటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఆమెకి యూట్యూబ్లో లభించినటువంటి విపరీతమైన క్రేజ్తో ఆమె ఫుడ్ స్టాల్కి సాధారణంగానే క్రౌడ్ ఎక్కువైపోయింది. అందువల్ల అక్కడికి వచ్చేటువంటి మరి కస్టమర్స్ వాళ్ళకి సంబంధించిన వాహనాలను అడ్డదిడ్డంగా పార్క్ చేయడం వల్ల కుమారి ఆంటీ వల్ల అక్కడ స్ట్రీట్లో మొత్తం ట్రాఫిక్ ఇష్యూ ఏర్పడింది. దీంతో అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు ఆమె ఫుడ్ స్టాల్ని బంద్ చేయాల్సిందిగా కోరారు. అంతేకాకుండా బంద్ చేయించేశారు. ఈ విషయం సోషల్ మీడియా ద్వారా మరింత పాపులర్ అయింది. ఆమె న్యాయం కావాలంటూ మీడియాకి ఎక్కడంతో ఈ విషయం కాస్త రేవంత్ రెడ్డి చెవిన పడింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ కు అండదండగా నిలబడ్డారు. అంతేకాకుండా కుమారి ఆంటీకి సంబంధించి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఆమె ఫుడ్ స్టాల్ని యథావిధిగా ప్రారంభించవచ్చంటూ ఆదేశాలు జారీ చేశారు. సో దీంతో కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ మళ్ళీ రీఓపెన్ అయింది. మరి దీంతో అందరూ కూడా ఎంతగానో పండగ చేసుకుంటున్నారు. తాజాగా కుమారి ఆంటీకి సంబంధించిన ఈ ఫుడ్ స్టాల్ విషయాలు సోషల్ మీడియాలో మరొకసారి పాపులర్ అయిపోయింది. ఇంతకుముందు యూట్యూబ్ పుణ్యమాని అంటే ఇప్పుడు స్వయంగా కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్కి సంబంధించి నిజంగా చాలా సంచలనంగా మారిపోయింది. అసలు మళ్ళీ హోటల్ తెరుస్తారని ఆమె అయితే అనుకోలేదట. సో అతి తక్కువ మరి భోజనానికి అతి తక్కువ ధరకే రుచికరమైన భోజనంతో పాటు ఆప్యాయంగా అయితే మాటలు వస్తుంది. కాబట్టి తనకి తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అండగా నిలబడి ఈ విధంగా మంచిగా రీఓపెనింగ్కి అవకాశం ఇవ్వడం చాలా అదృష్టమని కన్నీళ్లు పెట్టుకున్నారట కుమారి ఆంటీ. కుమారి ఆంటీ హైదరాబాద్లోని మాదాపూర్ ఫుడ్ స్టాల్కి సంబంధించి మరి ఎంతో ఫేమస్ అన్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో కుమారికి సంబంధించిన విషయాలు ఇప్పుడు ట్రెండ్ సెట్టింగ్గా నిలిచింది. ఎందుకంటే కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్కి సెలబ్రిటీలు కూడా వచ్చి ఫుడ్ తింటూ ఉంటారు. సో ఈ నేపథ్యంలో ఆమెకి యూట్యూబ్లో లభించినటువంటి విపరీతమైన క్రేజ్తో ఆమె ఫుడ్ స్టాల్కి సాధారణంగానే క్రౌడ్ ఎక్కువైపోయింది. అందువల్ల అక్కడికి వచ్చేటువంటి మరి కస్టమర్స్ వాళ్ళకి సంబంధించిన వాహనాలను అడ్డదిడ్డంగా పార్క్ చేయడం వల్ల కుమారి ఆంటీ వల్ల అక్కడ స్ట్రీట్లో మొత్తం ట్రాఫిక్ ఇష్యూ ఏర్పడింది. దీంతో అక్కడ ఉన్నటువంటి ట్రాఫిక్ ఇన్స్పెక్టర్లు ఆమె ఫుడ్ స్టాల్ని బంద్ చేయాల్సిందిగా కోరారు. అంతేకాకుండా బంద్ చేయించేశారు. ఈ విషయం సోషల్ మీడియా ద్వారా మరింత పాపులర్ అయింది. ఆమె న్యాయం కావాలంటూ మీడియాకి ఎక్కడంతో ఈ విషయం కాస్త రేవంత్ రెడ్డి చెవిన పడింది. దీంతో సీఎం రేవంత్ రెడ్డి కుమారి ఆంటీ ఫుడ్ స్టాల్ కు అండదండగా నిలబడ్డారు. అంతేకాకుండా కుమారి ఆంటీకి సంబంధించి ఎలాంటి ఇబ్బంది కలగకూడదని ఆమె ఫుడ్ స్టాల్ని యథావిధిగా ప్రారంభించవచ్చు.